ఇక్కడున్న పెద్దలందరికీ నమస్కారం. నా పేరు హరికిరణ్. నేను వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ నుంచి తెలంగాణ స్టేట్ డైరెక్టర్ని, ఒక బహుజనవాదిని కూడా. ఈరోజు ఈ సందర్భం కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా మన దర్శన్ గారు నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. నేను కూడా ఒక బహుజననే, ఒక దళితున్నే. కానీ నాలాగా కూడా నేను రీసెంట్గా ఐక్యరాజ్య సమితికి వెళ్ళి అక్కడ జెనీవాలో స్విట్జర్లాండ్కి వెళ్ళి అక్కడ మన ఇండియన్ రిప్రజెంట్ చేసి వచ్చాను. సో మీరు కూడా మీ ఏమంటారు ఎడ్యుకేషన్ ఒకటే మనల్ని ముందు తీసుకెళ్తుంది. సేవ చేసుకుంటా ఎడ్యుకేట్ అవ్వండి, ఎడ్యుకేట్ చేయండి, అజిటేట్ చేయండి, ఆర్గనైజ్ అవ్వండి. మల్టిపుల్ ఆర్గనైజేషన్స్ కాకుండా ఎన్ని మల్టిపుల్ ఆర్గనైజేషన్స్ ఉన్నా మన లక్ష్యం ఒకటే కాబట్టి పైన మనం 10 మంది లోపల సింగిల్గా ఒకటే అజెండా, ఒకటే జెండా, ఒకటే విజన్ పెట్టుకొని మనం ముందుకెళ్తే ఖచ్చితంగా మన యూత్ అంతా ఇప్పుడు ఒకటే విజన్ పెట్టుకొని ముందుకెళ్తే పైన ఏ పార్టీ అయినా మనకు సంబంధం లేదు. ఇంటర్నల్గా మనం అంతా ఒకటే కాబట్టి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ, జెండా, అజెండా, ఇంటర్నల్గా మనం ఒక అజెండా పెట్టుకొని దాని మీదే ఫైట్ చేద్దాం. అండ్ నాకు తెలిసి మీరంతా యూత్ కాబట్టి ఇప్పుడున్న మనకిప్పుడున్న మీ అందరిలో ఉన్న స్ఫూర్తి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నాకు తెలిసి త్వరలో మనం కూడా బహుజ రాజ్యాంగాన్ని రాజాధికారం మనకు వస్తుంది. డెఫినెట్గా మనం ఇట్లనే మనము ఇంటర్నల్గా పెట్టుకోవాలి ఒక అజెండా. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ బీజేపీ దేశాన్ని వెళ్తుంది బీజేపీ, కానీ ఇంకా నడిపిస్తుంది ఆర్ఎస్ఎస్. అదేవిధంగా ఏ పార్టీ ఉన్నా ఇంకా నడిపించాల్సింది మనము, బహుజనులము, దళితులము. సో ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you very much. జై భీమ్.